Hi friends, welcome to Farmer Junction. Palnadu జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో శ్రీ తిరుపతమ్మ మరియు గోపయ్య గారి ఇరవయో కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలకు వచ్చిన జతలండి ఇవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ఆరుపళ్ళ గిత్తలండి. సింహాచలం అండి గిత్త పేరు. సింహాచలం. ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతులు కైవసం చేసుకుంటున్న జత అండి ఇవి ఆరుపళ్ళ విభాగంలో.
మంచిది
ఈ గిత్త పేరు అరుణాచలం అండి. ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి మాచవరం గ్రామానికి. Farmer junction YouTube channel నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి.